అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఈరోజు మీ ముందుకు నేను సరికొత్త వీడియోతో రావడం జరిగిందండి. ఆ వీడియో ఏంటంటే, ఈరోజు మీ ముందుకు నేను రిటర్న్ వాల్వ్ తీసుకురావడం జరిగిందండి. చెక్ వాల్, రిటర్న్ వాల్ అన్నా చెక్ వాల్ అన్నా ఇదే. ఇక్కడ కనబడుతుంది కదా బ్లాక్ కలర్లో, ఇది రిటర్న్ వాల్ అండి. ఈ రిటర్న్ వాల్ ఎందుకు అని అంటున్నారంటే, మనకు పైప్ లైన్కు ముందు ఇది ఫిట్ చేయడం జరుగుతుందండి. ఇది పైప్ లైన్ నుంచి వచ్చే వాటర్ను రిటర్న్ రాకుండా ఇది మనకు మన మోటార్ సేఫ్టీ కోసం, పైప్ లైన్ సేఫ్టీ కోసం అనేది ఇది యూజ్ అవుతుంది. ఎందుకంటే మనం మోటార్ ఆఫ్ చేసినప్పుడు రిటర్న్ వాటర్ వెనుకకు రాకుండా, పైపులు బిగుసుకపోకుండా ఇది ఎంతోగానో ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా ఒక 25 పైపుల పైన మనం పైప్ లైన్ వేసినట్లయితే ఖచ్చితంగా ఈ రిటర్న్ వాల్ అనేది మోటార్ దగ్గర ఖచ్చితంగా ఫిట్ చేసుకోవాలి. ఎలా ఫిట్ చేయాలనేది కూడా నేను మీకు మరో వీడియోలో చెప్తాను. ఇప్పుడు చూపెడతా చూడండి, కొంత వీడియోస్ ఉన్నాయి మన దగ్గర. ఇది దీంట్లో ఇది 2.5, 2 ఇట్లా రెండు సైజుల్లో మనకు అవైలబుల్గా ఉంది. ఇది కంపెనీ వచ్చేసరికి సిఆర్ఐలో ఉంటుంది, టెక్స్మోలో కానీ, ఓమి కానీ, ఇంకా ఇతరత్ర మంచి మంచి పెద్ద పెద్ద కంపెనీలో ఈ రిటర్న్ వాల్స్ అనేటివి మనకు అవైలబుల్లో ఉన్నాయి. ఖచ్చితంగా పైప్ లైన్ వేసుకునేవారు, 25 పైపుల పైన వేసుకునేవారు ఖచ్చితంగా రిటర్న్ వాల్ అనేది ఉండాలి. చూడండి, పైప్ లైన్కు మోటార్కి మధ్యలో మనకు ఇలా ప్లాంజీల ద్వారా ఫిట్ చేసుకొని రిటర్న్ వాల్ అనేది ఫిట్ చేసుకోవాలి. మోటార్ నుంచి వచ్చే పైపు ప్లాంజ్ ద్వారా రిటర్న్ వాల్ కాడ ఇవ్వాలి. ఇక్కడ నేను ఎలా ఫిట్ చేశానో అలా మనం ఫిట్ చేసుకుంటే మోటార్ ఆఫ్ చేసినప్పుడు వాటర్ అనేది వెనుకకు రాకుండా ఉంటాయి, పైప్ లైన్ పాడవకుండా ఉంటుంది. కాబట్టి 25 పైపులు, 20 పైపులు, 25 పైపులు పైన లేకపోతే క్రాసింగ్ ఉన్న పైప్ లైన్ల దగ్గర ఉంటే ఖచ్చితంగా ఈ రిటర్న్ వాల్ అనేది వేసుకోవాలండి. ఇది వేసుకుంటే మనకు మోటార్ వరకు చాలా వరకు సేఫ్టీ ఉంటుంది. ఇది పాడైపోయిన ఇందులో రబ్బర్ ఉంటుంది, అది ఫెయిల్ అయినా కానీ మనం రబ్బర్ ఎలా వేసుకోవాలనేది కూడా మన ఛానల్లో వీడియో ఉంది. నేను లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మీకు ఇదివరకు ఉన్నట్లయితే మీరు ఎంతమంది ఈ మోటార్, ఈ రిటర్న్ వాల్ వాడుతున్నారో నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. ఇది ఇక్కడ కనబడుతుంది కదా కటింగు, ఇదేమో మనకు పైప్ లైన్ సైడ్ ఉండాలండి. అటు సైడ్ అది పైకే ఉండాలి. ఇప్పుడు నేను యాజ్ టీజ్గా ఎలా పెట్టానో యాజ్ టీజ్గా మనం ఫిట్ చేసేప్పుడు కూడా ఈ కటింగ్ అనేది పైకి ఉండాలి. ఇది నార్మల్ సైడ్ ఉందిగా, ఇదేమో మోటార్ సైడ్ ఉండాలి. మోటార్ సైడ్ ఉన్నప్పుడు ఏమంటే వాటర్ అలా లోపలికి వచ్చినప్పుడు వీళ్ళు ఉన్నటువంటి లాక్ బిల్ల అనేది వాటర్ ద్వారా నెట్టి పైకి వస్తుంది. కాబట్టి ఇప్పుడు నేను ఇక్కడ పైన ఇప్పుడు మీకు వీడియోలో చూపించిన విధంగానే మీరు ఫిట్ చేసుకున్నప్పుడు కూడా యాజ్ టీజ్గా అలా ఫిట్ చేసుకోవాలి. ఒకవేళ మీరు తింపి ఫిట్ చేసుకున్నట్లయితే మనకు వాటర్ అనేది పోయేది, మనకు ఈజీగా అప్పుడే తెలిసిపోతుంది. కాబట్టి మోటార్ సైడ్ ఏమో సాదా ఉండాలి. ఇప్పుడు యాజ్ it ఈజ్గా ఇది ఎలా ఉందో సేమ్ యాజ్ it is అక్కడ కూడా మీరు అలానే ఫిట్ చేసుకోండి. ఎల్బో సైడ్ ఏమో motor, elbow side pipe line ఉండాలి, ప్లాంజ్ ఉన్న సైడ్ ఏమో మోటార్కు ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్లో అడగండి, ఖచ్చితంగా వాటికి రిప్లై ఇస్తాను. జై హింద్.